హలో మిత్రులారా, మీకు ఇప్పుడు ఒక కథ చెబుతాను, వినండి. ఒక అడవిలో ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను మిక్కిలి క్రూరుడు. కనిపించిన జంతువునల్లా తినేస్తూ ఉండేవాడు. దీంతో అడవిలో జంతువుల సంఖ్య తగ్గిపోతూ వస్తుంది. ఒకనాడు అడవిలో జంతువులన్నీ సమావేశమై రాక్షసుడిని రోజుకొక జంతువుని ఆహారంగా పంపాలని నిర్ణయించుకున్నాయి. అందుకు రాక్షసుడు కూడా అంగీకరించాడు. రోజుకొక జంతువు రాక్షసుడికి ఆహారంగా వెళ్తుంది. ఒకరోజు ఒక కోతిపిల్ల వంతు వచ్చింది. కోతిపిల్ల ఒక కట్టెల మోపుని నెత్తిన పెట్టుకొని ఆడుతూ పాడుతూ బయలుదేరింది. అదురు బెదురు లేకుండా వెళ్తున్న కోతిపిల్లను చూసి మిగతా జంతువులు ఆశ్చర్యపోయాయి. కోతిపిల్ల వెళ్ళి రాక్షసుడికి ఎదురుగా నిటారుగా నిల్చుంది. అది చూసిన రాక్షసుడు, ఓసి మర్కాటమా, నిన్ను చూస్తేనే అడవిలోని జంతువులన్నీ గజగజ వణికిపోతున్నాయి, నువ్వెంత పొగరుతో నిల్చున్నావు అని హూంకరించాడు. నన్ను చూస్తేనే అడవిలోని జంతువులన్నీ గజగజ వణికిపోతున్నాయి, నువ్వెంత పొగరుతో నిల్చున్నావు అని హూంకరించాడు. అప్పుడు కోతిపిల్ల, మహానుభావ, తమ వంటి గొప్పవారికి ఆహారంగా రావడం నా అదృష్టం, కానీ నాకొక సందేహం ఉంది అన్నది. ఏమిటది అని ప్రశ్నించాడు రాక్షసుడు. ఎంతో ధైర్య సాహసాలు గల తమరికి నిప్పును చూస్తే భయమని అడవిలో జంతువులన్నీ ఎగతాళి చేస్తున్నాయి, నిజమేనా అని కవ్వించింది కోతిపిల్ల. ఎవరా మాట అన్నది? నిప్పు నిప్పును చూస్తే నాకేం భయం లేదు అన్నాడు రాక్షసుడు. కోతిపిల్ల తను తెచ్చిన కట్టెల మోపుని తీసి పరిచి దానికి నిప్పంటించి రాక్షసుడిని అందులో దూకమన్నది. రాక్షసుడు అగ్నిలోకి దూకి మరణించాడు. అది చూసి కోతిపిల్ల ఆనందంతో నాట్యం చేసింది. మిగతా జంతువులన్నీ వచ్చి కోతిపిల్లని అభినందించాయి.